కూటమి ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వమని, యూరియా కొరత లేకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ ప్రత్యేక చొరవ తీసుకుని ప్రతి రైతుకు యూరియాను అందజేస్తున్నారని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. శనివారం నెల్లూరు అగ్రికల్చర్ మార్కెట్ కార్యాలయంలో ఏఎంసీ చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన రైతులకు యూరియా పంపిణీపై సమీక్షా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని రైతులకు అవసరమైనంత యూరియా పీఏసీఎస్ సొసైటీలలో, రైతు భరోసా కేంద్రాలలో అందుబాటులో ఉందన్నారు. రైతులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ప్రతి రైతుకు ఎకరాకు 3 బస్తాల యూరియా అందిస్తామని, రైతులు అందరూ కూడా వ్యవసాయ శాస్త్రవేత్తల సూచనల మేరకు పంటకు కావలసినంత యూరియాను పరిమితంగా వాడాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షుడు Budida Vijay Kumar, AMC vice chairman Rapur Sekhar, PACS సొసైటీల చైర్మన్లు పాల్గొన్నారు.
యూరియాకి సంబంధించి సమస్య లేనప్పటికీ ఒక సమస్య సృష్టించి దాని మీద ఏదో ఒక రకంగా ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో మాట్లాడినారో అది కరెక్ట్ కాదు. గతంలో కూడా కావాల్సినంత యూరియా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వచ్చిందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, అయితే ప్రత్యేకంగా ఇటువంటి ఆరోపణలు ఇటువంటి వచ్చినప్పుడు ప్రభుత్వం ఒక నిర్ణయం కూడా తీసుకుంది. ప్రత్యేకంగా ప్రతి రైతుకు కూడా ఒక కార్డు లెక్కనిచ్చి ఆ రైతుకి ఎకరాకి 3 బస్తాల చొప్పున ఇవ్వాలని సూచించడంతో పాటు మొదట విడత 1, రెండో విడత 2, మూడో విడత 3. దీంట్లో ఎక్కడ అవినీతికి కానీ అక్రమాలకు కానీ లేకుంటే ఇష్టారాజ్యంగా పంపిణీకి కానీ ఇబ్బంది లేకుండా జరగకుండా ఉండేదానికి ఈ నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది. ఆ నిర్ణయానికి అనుగుణంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో యూరియా పంపిణీ అనేది ప్రతి రైతుకు కూడా చేరాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా కూర్చొని మాట్లాడి అందరితో కూడా చర్చించడం జరిగింది. ఏదైతే ఈ సీజన్లో యూరియా రావాలో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 20 ఎకరాల్లో ప్రాథమిక అంచనా పంట వేస్తున్నట్టుగా అధికారులు చెప్పారు. దానికి సంబంధించి 2670 టన్నులు యూరియా అవసరం ఉంది. ఇప్పటికే దాదాపు 490 టన్నులు యూరియా ఇప్పటికే వచ్చి ఉన్నది, అటు రైతు భరోసా కేంద్రాల్లో కానీ సొసైటీలకు కానీ. ఇంకా ఈ నెలాఖరు లోపల ఇంకా కూడా ఒక 500, 510 టన్నులు వచ్చి మొత్తం మీద నెలాఖరు లోపలే ఒక 1000 టన్నులు కూడా మొదటి విడత ప్రతి రైతుకి ఒక్క ఎకరాకి ఒక బస్తా చొప్పున ఇచ్చేదానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం, అధికారులు కూడా తీసుకుంటున్నారు. ఎక్కడా ఏ ఇబ్బంది ఉండదు అని తెలపడానికే ఈరోజు ఈ సమావేశం పెట్టినాం. మీ ద్వారా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం రైతులందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఎవరు దాని గురించి ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి రైతుకు కూడా యూరియా అందించేదానికే ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటికే చేస్తున్నారు. అదిగాక రైతుల పట్ల ప్రత్యేకంగా ఒక ప్రేమ ఉంది, దాన్ని మీరందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఈ యూరియా విషయంలో కూడా ఎక్కడా ఇబ్బంది జరగకుండా ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఒక కార్డు సిస్టమ్ కూడా ప్రవేశపెట్టి ప్రతి రైతుకు కూడా ఇవ్వడం జరిగింది. కౌలు రైతులకు సంబంధించి కూడా ఎవరైతే ఈ కౌలు రైతులు ఉన్నారో వారికి యాజ్ పర్ గవర్నమెంట్ రికార్డు ప్రకారం అనుభవదారుగా ఎవరైతే పేరు ఉంటుందో వారికి కూడా కార్డు ఇష్యూ చేస్తారు, వారికి కూడా ఇబ్బంది లేదు.
ప్రధానంగా ఈరోజు అన్న గిరన్న వీళ్ళు మీటింగ్ పెట్టిన విషయం ఏంటంటే, యూరియా సక్రమంగా ప్రతి రైతుకు, పార్టీలకు అతీతంగా ప్రతి రైతుకు చేరాలని అన్న నాకు పదే పదే చెప్పి ఈ మీటింగ్ మన విఏఎస్ కానీ మన సొసైటీ సీఈఓలు అందరూ కలిసి ఈ మీటింగ్ పెట్టుకున్నాము. ఈ నెలాఖరు లోపల మనకు 19,600 ఎకరాలు పొలం ఉంది రూరల్లో. ఈ నెలాఖరు లోపల దానికి 1000 మెట్రిక్ టన్నులు ఈ నెలాఖరు లోపల ప్రతి రైతుకి ఒక డోసు చేరిపోతుంది. కానీ ఇప్పటికే ఇంతవరకు నార్లు కూడా పోసుకోలేదు. నెక్స్ట్ మంత్ 15 లోపల రెండో డోసు కూడా ఇస్తాము. రైతు నార్లు పోసుకుని వరి నాటుకునే టయానికి రైతు దగ్గర ప్రతి ఎకరాకి 2 బస్తాలు యూరియా ఉంటుంది. కాబట్టి ఏ రైతు ఆందోళన చెందకుండా ధైర్యంగా ముందుకు సాగుతారనేసి తెలియజేస్తాం. ఇప్పటికే రైతు భరోసా కేంద్రాల్లో 9 రైతు భరోసా కేంద్రాల్లో ప్లస్ 5 సొసైటీల్లో 370 మెట్రిక్ టన్నులు ఆల్రెడీ ఇప్పుడు మనం స్టాక్ పెట్టున్నాము. ప్రైవేట్ షాపులు కూడా మనకు వెల్లంటి, ఆమంచర్ల, నెల్లూరు ప్రైవేట్ డీలర్ల దగ్గర కూడా 110 మెట్రిక్ టన్నులు ఉంది. టోటల్గా 481 మెట్రిక్ టన్ను ఇప్పుడు నెల్లూరు రూరల్ మండలంలో అవైలబుల్గా ఉంది. అందులో గత 3 రోజుల నుంచి రైతులకు కూడా కార్డుల ద్వారా యూరియా ఇస్తున్నాము. ఇదే విధంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని తెలియజేస్తున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N3 TV.